స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలంతా భాగస్వాములై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని GHMC Amberpet circle deputy municipal commissioner Maruti Diwakar విజ్ఞప్తి చేశారు. స్వచ్ఛతనం పచ్చదనం మూడవ రోజు కార్యక్రమంలో భాగంగా అంబర్పేట్ డివిజన్లోని రఘునాథ్ నగర్లో జరిగిన కార్యక్రమంలో deputy municipal commissioner Maruti Diwakar, medical officer doctor హేమలతలు పాల్గొని బస్తీ ప్రజలకు మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బస్తీలో జనవాసాల నడుమ ఉన్న ఓపెన్ పాయింట్ను తొలగించి మొక్కలను నాటారు. అనంతరం డీసీ మాట్లాడుతూ ప్రజలు తమ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, రోడ్లపై బహిరంగ ప్రాంతాల్లో చెత్తను వేయరాదని సూచించారు. రోడ్లపై చెత్త వేయడం కారణంగా దుర్వాసనతో దోమలు వృద్ధి చెంది రోగాలు ప్రబలుతాయని పేర్కొన్నారు. మెడికల్ ఆఫీసర్ డాక్టర్ హేమలత మాట్లాడుతూ రోడ్లు బహిరంగ ప్రాంతాల్లో చెత్త వేస్తే జరిమానా విధిస్తామని, చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
జిహెచ్ఎంసీ నుంచి మేము మొదలు పెట్టామండి. ఈ బస్తీ వాసులు అండ్ మా స్టాఫ్ కూడా అందరికీ చెప్తున్నాను, ఇక్కడ చెత్త వేయొద్దు. వేస్తే తప్పకుండా 1000 రూపాయలు పెనాల్టీ వేస్తాము. ఒకవేళ మా ఇల్లు కాదు, మా పక్కన ఎవరో చూస్తారులే అని వచ్చి వేస్తే ఇక్కడ కెమెరాలు పెడుతున్నామండి. ఆ ఫోటో తీసి ఈ బస్తీలో ఎవరి ఇల్లు చూసి వాళ్ళ దగ్గర పైసలు మేము తీసుకోలేని పక్షంలో వాళ్ళ కరెంట్ బిల్లోనూ ప్రాపర్టీ ట్యాక్స్ లోనూ ఆ పైసలు పెనాల్టీ యాడ్ చేసి మరీ పైసలు వసూలు చేస్తాము. దయచేసి చెత్తని ఆటోకే ఇవ్వండి. ఆటో వాళ్ళకి నెలకి 100 రూపాయలు ఇవ్వండి. 100 రూపాయలు మనకి బయట రెండు టీలు తాగితే అవుతుంది. ఆయనకి నెల మొత్తానికి 100 రూపాయలు వేయండి, ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్తాడు. దయచేసి చెత్త రోడ్ల మీద వేయొద్దు, ఇంట్లో చెత్త ఆటోకే ఇవ్వండి. ఈ పాయింట్ని ఇప్పటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో చెత్త వేయొద్దు. మేము కంటిన్యూస్గా మనిషిని పెడుతున్నాం ఇక్కడ. ఎవరన్నా ఇక్కడ చెత్త వేయటం చూస్తే తప్పకుండా జరిమానా.
అక్కడే ఉండు రమేష్ అన్న, అందరు ముక్కలు పట్టుకొని ఒక ఫోటో తీయాలి. ఒక ఐదు ఆరు నిమిషాలు. ఇంకోటినా బిల్ మనోళ్ళ రమేష్ అన్న, మనోళ్ళనే ఉన్నాను. రాజన్న గిట్ల ఉండే.
రాజు, ఏ రాజు.
దూరం ఉన్న.
ఓ లక్ష్మణ్.
రా, అన్న, నువ్వు రా, మీరు రా.
అందరూ రండి.
ఇక్కడ రా.
ఓకేనా సార్?